నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎవరి జీవితంలోనైనా అయితే గ్రహం ఇబ్బంది పెట్టాలి, లేకపోతే గృహం ఇబ్బంది పెట్టాలి.
అంతే
<laughs> దశ అయినా బాగుండాలి, దిశ అయినా బాగుండాలి అని చెప్పి పెద్దవాళ్ళు అంటూనే ఉంటారు. అయితే ఈ ఇంట్లోనే మన సమస్యల్ని సాల్వ్ చేసుకునేటటువంటి విధానాలు అనేకం. అది మనం తెలుసుకోవాలి అంతే.
అంతే,
ఆ కీ ఎక్కడుందో కనుక పట్టేసుకుంటే చాలు, సమస్యలు డెఫినెట్ గా సాల్వ్ అవుతాయి.
అవును,
ఒక ఇంట్లో రకరకాల సమస్యలు ఉంటాయి. ఆర్థికం మస్ట్గా ఉంటుంది. ఆర్థికం ఆర్థికంతోటే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఆర్థికం కానీ, ఇంట్లో సుఖశాంతులు లేవు, లేకపోతే కోర్టు సమస్యలు ఉన్నాయి, భూ వివాదాలు ఉన్నాయి, శత్రువులు ఉన్నారు. ఇట్లా సమస్య ఏదైనా కూడా ఒక్క సొల్యూషన్ అని అంటే ఏం చెప్తారు మురళి గారు?
తప్పకుండా అమ్మ. వాస్తవానికి కూడా ఇక్కడ వారి వారి అంటే ఇంట్లో కావచ్చును, వారి ఒంట్లో కావచ్చును ఉండేటువంటి ముఖ్యంగా నెగిటివిటీ మూలకంగా వీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో కోల్పోతారు. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే కోల్పోతారో వీరు మరొక పర్సన్ దగ్గరికి వెళ్ళడమా లేదా ఏదో ఒక చేయూతనైతే వీరికి కావాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతుంది. అలాంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకుండా ఉండాలి అంటే అనుక్షణము కూడా భగవంతుని యొక్క అనుసంధానంతో ఉండాలి. అంటే స్వామికి దగ్గరలో మనం ఉంటూ ఉండాలి. ఉంటే ఖచ్చితంగా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ముందుగానే మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేటువంటి దాని ద్వారా నీకు ఈ సమస్య రాబోతుంది అనేటువంటిది కానీ, లేదా మరొకటి మరొకటి కానీ తప్పకుండా ఒక కలలోనో లేదా కొన్ని కొన్ని సంఘటనలలోనో మనకు తారసపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక లేదు, ఏదీ లేదు, అవసరం ఉంటేనే దేవుని దగ్గరికి వెళతాను, గురువు వద్దకు వెళతాను, లేదు నాకు ఎలాంటి అవసరం లేదు, నేను ఎక్కడికి.
నేను సుఖంగా ఉన్నప్పుడు నేను వెళ్ళను అంటే ఎట్లా?
కనుక ఎప్పుడైనా నోరు తీపి అనేటువంటిది అవసరం ఇక్కడ. ఎవరికి? గురువులకు చేయాలి. మనం ఒకటి ఒక స్వీట్ బాక్స్ ఒకటి తీసుకొని వెళ్ళాలి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. లేదా గురువుకు అంటే గురువుకే అని కాదు కదా, వారి పిల్లలకు కానీ లేదా ఏదో ఉంటవి మనం తీసుకువెళ్ళేది యూస్ఫుల్గా తప్పకుండా అవుతూ ఉంటుంది. కనుక ఎలాంటి సమస్యలు అనేటువంటిది ఉంది అని చెప్పి కంగారు పడిపోయి ఎక్కడికో వెళ్ళి ఏదో ఏదో చేసుకొని, ఇవాళ రేపు యూట్యూబ్ ఛానల్లో కూడా లేదా ఫేస్బుక్లలో లేదా ఇన్స్టాగ్రాములలో ఎంతోమందిని చూస్తున్నాము. ఏమిటి, సబ్జెక్టు లేనటువంటి వారు కావచ్చును, లేదా మరొకరు మరొకరు ఎన్నో మైనస్ నెగిటివ్ చేస్తున్నారు. ఇందులో విషయం తెలిసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ విషయం అంటే పూర్తిగా వేదం మొత్తం చదవడమా అంటే, ఇప్పుడు పండ్ల డాక్టర్ పండ్ల doctor, eye related eye related, okay, bone specialist bone specialist, ఇక్కడ బ్రెయిన్కు సంబంధించింది బ్రెయిన్ చేస్తాడు, హార్ట్ రిలేటెడ్ హార్ట్. అంతేగాని అత వాళ్ళను వీళ్ళని ఎవరిని మనం హేళన చేయలేము. ఎవరి పరిస్థితి వారిది. అయ్యో ఒకరికి మంత్రం వస్తుంది, ఒకరు జాతకం చూస్తారు కావచ్చును, మరొకరికి మరొకటి కావచ్చును, వాస్తుకులో రిలేటివ్ కావచ్చును,
వాస్తు చూస్తారు, రెమెడీస్ చెప్పే ఆస్ట్రాలజర్స్ కూడా ఉంటారు డెఫినెట్లీ.
మరొకటి అంటే వారి జాతక రీత్యా వారికి అది సెట్ అయింది అంతే. కనుక వీరికి ఇది ఇది రాదు, వీరికి ఇట్లా అట్లా అనేటువంటిది ఏది లేదు అక్కడ. కనుక మీకు కూడా ఎవరు ఎవరు ఎట్లా కనెక్ట్ అయితే వారితో కనెక్ట్ అయ్యి ముందుకెళ్ళిపోవడమే అంతే. కానీ ఇక్కడ యాచకో యాచకస్య శత్రువు అన్నట్టుగా మా దాంట్లో మాకే పడని వారు ఉన్నారు. పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని అంచు పెద్ద పెద్ద అంచు కట్టుకున్నటువంటి దోతులు కట్టుకునేటువంటి వారు కూడా ఉన్నారు. మరి అంటే చెప్తున్నా, ఇది ఎందుకు ఇలాంటిది ఎవరి అంటే ఒకరిని ఎప్పుడు వీరు తక్కువ, వీరు చిన్న, వీరు పెద్ద అనేటువంటి భావన చెయ్యకూడదు. ఆ విధంగా చేస్తే గురువు అనేటువంటిది నీకే నీచబడుతుంది అక్కడ. కనుక ఎవరి విద్య వారిది. కనుక ఇక్కడ మీకుండే సమస్యలకు సంబంధించి ఇంట్లోనే మీరు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా మీరు ఇంట్లో ఉండి నేను చెప్పేటువంటి విధమైనటువంటి దీపారాధనతో విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో మీకు రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఈ వీడియో సేవ్ చేసుకొని మరి కింద కామెంట్ పెట్టండి. ఇరవై ఒకటో రోజు నుండి ఇరవై ఏడు రోజుల్లోపు ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అనేటువంటిది నాకు అనుభవంతో నేను చెప్తాను. కనుక ఎలాంటి సమస్యలున్నా ఇంట్లో, ముఖ్యంగా డబ్బు రిలేటెడ్, ఫస్ట్ పాయింట్ డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నవి అనుకునేటువంటి వారు మీరు ఖచ్చితంగా కూడా ఉత్తరంలో ఒక దీపం పెట్టే ప్రయత్నం చేయండి.
అదే
ఉత్తరం వైపుగా దీపం వెలిగాలి, ఉత్తరం వైపులో దీపం వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఫోన్ చేసి ఆవు నెయ్యి తోట లేదా కొబ్బరి నూనె తోట మరి దేనితో పెట్టాలని చెప్పి మీరు మళ్ళీ ఫోన్ చేయకండి. దీపారాధన మీ ఇంట్లో ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా చేయండి,
నెయ్యి ఉంటే నెయ్యితో చేయండి, నూనె ఉంటే నూనెతో చేయండి.
దీపారాధన చేయండి. డబ్బు రిలేటెడ్, అది మనీ రిలేటెడ్ మీకు రావాల్సిందా మీరు ఇవ్వాల్సిందా, రెండే పాయింట్లు చెప్తున్నా. మీకు రావాల్సిందా మీరు ఇవ్వాల్సిందా. నేను ఇంటి ఈఎంఐ కట్టాలి, నేను కారు ఈఎంఐ కట్టాలి, ఇవి కాదు. డబ్బు రిలేటెడ్ ఏదైనా కావచ్చు నీకు అది అంతే
ఏ సమస్య అయినా కూడా సాల్వ్ అవ్వాలంటే ఉత్తరం వైపుగా, అంటే దీపం ఇది ఇది ఉత్తరం అంటే ఉత్తరాన్ని చూస్తున్నట్టుగా, అంతేనండి.
అంతే. ఉత్తరం ఉత్తరం వైపుగా పెట్టేటువంటి విధంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి.
జ్యోతి ఉత్తరం వైపుకు చూస్తు
అయితే ఇక్కడ ఈ దీపారాధన అయిన తర్వాత రెండే రెండు లవంగాలు పువ్వుతో చక్కగా ఉండేటువంటి లవంగాలు వేయండి.
ఇది ప్రమిదలో వేసేయచ్చా?
అందులో దీపంలో ప్రమిదలో వేసేయండి రెండు లవంగాలు.
ఏమండి డౌట్ వస్తుందండి మళ్ళీ పాపం వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా కాల్స్ రాకుండా ఉండడం కోసం. ఎన్ని వత్తులు వేయాలి, ఏ నూనెతో పెడితే బెటరా, నెయ్యితో పెడితే బెటరా అనే డౌట్ వస్తుంది ఖచ్చితంగా. చెప్పేసేయండి, అయిపోతుంది.
నెయ్యితో పెడితే అమ్మవారి అనుగ్రహం.
నెయ్యితే
నెయ్యి ప్యూర్ నెయ్యితో పెట్టండి, మూడు వత్తులు వేయండి, అంతే.
ఒత్తులు అంతే.
విన్నరా?
క్లియరా?
ఓకే.
రైట్.
ఇక్కడ మరొకటి, సింగిల్ మాత్రం పెట్టకండి, రెండు పెట్టండి. చిప్పలు రెండు ప్రమిదలు తీసుకోండి.
ప్రమిదలు రెండు ప్రమిదలు పెట్టాలి
ఇక మరొకటి ఏమిటి అంటే
అంటే రెండు దీపాలు అండి, ప్రమిద మీద ప్రమిద పెట్టి పెట్టాలి.
ప్రమిద మీద ప్రమిద, అంతే. ఇక మరొక విషయం ఏమిటి అంటే సుఖశాంతులు కావచ్చును, లేదా ఇంట్లో గొడవలు కావచ్చును. ఇక్కడ ఏదో రకంగా భార్యాభర్తల గొడవలు అవుతున్నాయి అనేటువంటి పరిస్థితి కానీ, అసలు ఎంత సంపాదించినా నాకు ఇంట్లో నెగిటివ్గానే ఉంటుంది, అసలు సరైనటువంటి తిండి తినలేకపోతున్నాము, అసలు అలాంటి ఎన్విరాన్మెంట్ లేదు నాకు ఇంట్లో అనుకునేటువంటి సందర్భంలో కానీ పడమర వైపుగా కూడా మీరు యాజ్ it is ఇదే విధంగా దీపారాధన చేయండి.
పడమర అంటే వెస్ట్.
అవును, యాజ్ it is ఈ విధంగా మనం ఉత్తరానికి ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా పడమరలో దీపారాధన చేసి అందులో రెండు లవంగాలు వేయండి. మీ సమస్య ఏదైతే ఉందో మీ ఇంట్లోనే ఉంది, అది ఇంట్లో నుంచే క్లియర్ చేసుకోవచ్చు, మరలా చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
ఇక మరొకటి ఏమిటి అంటే కోర్టు రిలేటెడ్ కానీ పోలీస్ స్టేషన్ రిలేటెడ్ కానీ ఏదైనా కూడా సమస్యలు గోచరిస్తూ ఉన్నాయి అని అనుకునేటువంటి వారు కోర్టు రిలేటెడు, కో మనకు పోలీస్ స్టేషన్ రిలేటెడు, లేదా ఏదో ఒక సమస్య, అరే ఇది ఒక సమస్య, దీని నుంచి ఎట్లా బయటపడాలి అనుకునేటువంటి వారు దక్షిణం వైపులో మీరు దీపారాధన చేసుకోండి, అంతే.
అంటే సౌత్.
ఇందులో యాజ్ it is మళ్ళీ రెండు లవంగాలు దీపారాధన చేయండి. మరొక విషయం ఏమిటి అంటే మనకు పనులకు ఆటంకాలు, అది జాబ్ రిలేటెడ్ కానీ వివాహం రిలేటెడ్ కానీ అది ఏదైనా కానీ పని, ఈ పని కోసము నేను వెళ్తున్నా, ఈ పని అవటం లేదు అనుకునేటువంటి వారు కానీ, లేదా తరచూ నాకు అనుకునేటువంటి పనిలో ఆటంకాలు వస్తున్నాయి అనుకునేటువంటి వారైనా, అది బ్యాంకులోనా లేదా మరొకటా మరొకటి అది ఏదైనా కావచ్చును. దీనికి సంబంధించి ఖచ్చితంగా కూడా తూర్పు వైపుగా ఉండేటువంటి విధంగా మీరు దీపారాధన చేయండి. మళ్ళీ రెండు లవంగాలు వేయండి. ఈ దీపారాధనలు ఏవైతే ఉన్నాయో మీరు చేసేది, ఫోన్ చేసి మీ అక్కకు చెల్లెకు మీ అన్నకు తమ్మునికు చెప్పకండి, ఇది మీరు చేయండి, కామ్గా చేయండి.
ఇలా కామ్గా చేసుకోండి.
Twenty one to twenty seven డేస్లో రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ ఇరవై ఒక్క రో పదిహేను రోజులైంది, ఆ రోజు పెడుతున్నా, ఇగో గురువు గారు చెప్పిండ్రు పెట్టు అని చెప్పారు, రోజు పెడుతున్నానే ఇంకేం రిజల్ట్ వస్తలేదు చూస్తున్నా, రిజల్ట్ నేను తలుపు కొట్టి వస్తుందా లేకపోతే పైనుండి చెప్పి వస్తుందా, ఫోన్ చేస్తుందా రిజల్ట్? అవు
రైట్, వస్తుంది, నమ్మకంగా చేయండి.
కానీ ఇట్లా ఇలాంటి నెగిటివ్ వద్దు.
రైట్ రైట్.
నేను పెడుతున్నా నాకేం కనిపిస్తలేదు చెయ్య, మీరు నమ్మకంగా చెయ్యండి.
ఎప్పుడు చేయమంటారు ఇది? ఏ టైంలో?
ఏ టైంలో అంటే ఉదయం చేయండి కుదిరితే, ఎందుకంటే ఉదయము కుదిరితే మనకు Five forty five to six forty five లోపు ఆ వన్ అవర్లో సూర్యోదయం అయిన తర్వాత నలభై ఐదు నిమిషాల లోపు చేయండి.
పొద్దు. ఉమ్.
ఉన్నారా?
ఉమ్.
మొన్న మీరు నమ్మరు, హుబ్లీ నుంచి ఫోన్ చేసింది ఆమె.
ఉమ్.
హుబ్లీ కర్ణాటక బార్డరే కదా,
ఉమ్. అంతే, కర్ణాటకనే.
అంతే. థర్టీ పర్సెంట్ బాగుందని చెప్పి ఫోన్ చేసింది. మీ రెమెడీస్ నేను చేస్తున్నా గురువు గారు, థర్టీ పర్సెంట్ బాగుంది అన్నది. థర్టీ పర్సెంట్
చాలు చాలు.
ఉన్నారా? కనుక చేయండి, నమ్మకంగా బాగుంటుంది.
రైట్. మన గృహంలోనే అన్ని సొల్యూషన్స్ అవి ఖచ్చితంగా ఉంటాయి. వాటి నుంచి మన సమస్యల నుంచి బయటపడాలి అని అంటే ఇంట్లోనే ఉంది కాబట్టి ఇల్లు వాళ్ళ వాళ్ళ సమస్యల్ని బట్టి వాళ్ళ ఆ దీపారాధనలు చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.